Hi friends, welcome to Tirumalarajalakshmi garden. నమస్తే అండి. నా వీడియోలు మొదటిసారి చూసిన వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేయండి, బెల్ బటన్ నొక్కి లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. బెల్ బటన్ నొక్కితేనే నా వీడియోలు మీకు చేరుతాయండి, లేకపోతే చేరవు. ఇది గమనించండి. అలాగే పూర్తిగా చూడండి వీడియో, మధ్యలో స్కిప్ చేయకండి. ఈరోజు పచ్చిమిరపకాయల మొక్క గురించి చెప్తున్నానండి. ఇదిగోండి ఫ్రెండ్స్, పచ్చిమిరపకాయలు చిన్న మొక్క అయినా ఎన్ని కాయలు కాసాయో చూడండి. చూసారు కదా, చూస్తున్నారా ఎన్ని ఉన్నాయో కాయలు. మీకు కూడా ఇలా కాయాలి అంటే, చిన్న మొక్క అయినా ఇలా కాయాలి అంటే కొన్ని టిప్స్ చెప్తున్నానండి. ఏం లేదండి, మనం ఇలా మొక్క పెరుగుతున్నప్పుడు మధ్యలో ఈ కొమ్మ తుంచేయాలి. ఇలా తుంచేయటం వల్ల ఇక్కడ ఇంకొక రెండు కొమ్మలు తయారయ్యి కొమ్మలు ఎక్కువ వచ్చి కాయలు ఎక్కువ కాస్తాయి. అలాగే పూత పిండి రాలకుండా ఉండాలి అంటే పుల్లటి మజ్జిగలో కాస్త ఇంగువ కలిపి పసుపు కలిపి ఒక స్పూన్ అది, ఒక స్పూన్ ఇది, ఒక గ్లాసుడు పుల్లటి మజ్జిగలో అది మొక్క మీద స్ప్రే చేయాలి. అలాగే మొక్క మొదట్లో పోయాలి. ఇలా పోయటం వల్ల పచ్చిమిరపకాయలు పిందెలు పూత రాలకుండా ఉంటుంది. అలాగే ఇంకొక విషయం, అలాగే పూత పిందె ఉన్న దశలో నీరు చూసుకుని పోయాలండి, ఎక్కువ పోయకూడదు. రోజు విడిచి రోజు పోస్తే మొక్కకి మామూలుగా ఉంటుంది, పూలు పూత ఉంటుంది, పిందె ఉంటుంది, రాలకుండా ఉంటుంది అన్నమాట. అలాగే తెగుళ్ళు పట్టకుండా ఉండాలి అంటే పచ్చిమిరపకాయ మొక్కలకి ఎక్కువ ఆకుముడత తెగులు వస్తుందండి. ఆ ఆకుముడత తెగులు రాకుండా ఉండాలి అంటే పసుపు నీళ్లు జల్లుతూ ఉండాలి వారానికి ఒకసారి, లేకపోతే నీమాయిల్ స్ప్రే చేయాలి. అలాగే వాటర్లో కొంచెం వంట సోడా కలిపి స్ప్రే చేస్తుంటే వారానికి ఒకసారి మనకి ఈ పూత పిందె రాలదు, ఈ తెగుళ్ళు పట్టవు. ఇలా చూస్తున్నారు కదా, ఎలా పూత ఇంకా ఉంది, నాకు ఇంకా కాయలు కాస్తున్నాయి. ఇది ఇంకొక చెట్టు అన్నమాట, మీకు చూపించిన చెట్టు ఇందాక ఇంకొకటి, ఇది ఇప్పుడు ఇంకోటి. ఇలా కాయలు కాసే అవకాశం ఉందన్నమాట. ఈ టిప్స్ పాటిస్తే కనుక మీకు కూడా పచ్చిమిరపకాయలు బాగా కాస్తాయి. ఈ వీడియో కనుక మొదటిసారి చూసిన వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేయండి, బెల్ బటన్ నొక్కని లైక్ చేయండి. చూస్తున్నారు కదా, చిన్న మొక్కలే ఇలా ఎన్ని పూత పింద ఎంత ఉందో. మీరు కూడా ఈ టిప్స్ పాటించండి, మీకు కూడా మీ గార్డెన్లో పచ్చిమిరపకాయలు కాస్తాయి. Thank you.